విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు పారిశ్రామిక ప్రాంతంలో డెబ్బై ఎనిమిదవ గణతంత్ర దినోత్సవ కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జీవీఎంసీ అరవయవ వార్డులో ఉన్న గాంధీ మార్కెట్ యార్డ్లో ఉన్న జాతి పిత గాంధీజీకి పూలమాల వేసి అనంతరం జాతీయ పతాకాన్ని మువ్వన్నెల జెండాను ఆవిష్కరించి ఎగరవేసి జాతీయ గీతాన్ని ఆలపించి సెల్యూట్ చేసి దేశం మీద ఉన్న భక్తిని ఆయన ప్రజలకు తెలియచేశారు. అదే ప్రాంగణంలో ఉన్న షిరిడీ సాయిబాబా ఆలయంను సందర్శించి బాబాను దర్శించుకుని పండితుల ఆశీర్వాదములు తీసుకున్నారు. అనంతరం దేశ పరిస్థితిని అందులో మన రాష్ట్ర ప్రజలను గురించి మాట్లాడుతూ ప్రజలు గత ప్రభుత్వము నుండి విముక్తులై ప్రజలు ఎంతో ఆనందంతో ఈ జాతీయ పండుగను డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవమును ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకొనుచున్నామని తెలియచేశారు. అనంతరం యాభై ఎనిమిది వార్డులో భవనం నిర్మాణ కార్మికుల సంఘం ప్రాంగణంలో జాతీయ పథకాన్ని ఆవిష్కరించి బాలబాలికలతో జాతీయ గీతాన్ని ఆలపించి అందరిలోనూ దేశం మీద ఉన్న మమకారాన్ని మరొక్కసారి తెలియచేశారు. తరువాత మరికొన్ని ప్రాంతాలలో కూడా డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ కార్యక్రమంలో అత్యంత ఉత్సాహంగా గణబాబు పాల్గొన్నారు. వీరితో పాటుగా ఆయా ప్రాంత టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
రారండోయ్ రారండోయ్ జెండా ఎగరే రారండోయ్ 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 జెండా ఎగరే రారండోయ్ మూడు రంగుల ముచ్చటగున్న జెండా ఎగరే రారండోయ్ మూడు రంగుల ముచ్చటగున్న జెండా ఎగరే రారండోయ్ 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 జెండా ఎగరే రారండోయ్ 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 జెండా ఎగరే రారండోయ్ మూడు రంగుల ముచ్చటగున్న జెండా ఎగరే రారండోయ్ మూడు రంగుల ముచ్చటగున్న జెండా ఎగరే రారండోయ్ పైనున్న కాషాయ రంగు త్యాగానికి మరి గుర్తని తెలుపా, కిందున్న ఆ పచ్చని రంగు పాడి పంటలకు గుర్తని తెలుపా, పైనున్న.
స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మన ప్రాంత ప్రజలకి, ముఖ్యంగా విశాఖ పశ్చిమ ప్రజలందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఎంతోమంది త్యాగదనుల స్ఫూర్తి, మనం దేశాన్ని మనమే పరిపాలన చేసుకోవాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో అనేక ఉద్యమాలు నేపథ్యంలో సాధించుకున్నటువంటి స్వాతంత్ర్యం డెబ్బై ఐదేళ్లు నిండింది. అనేక రంగాల్లో అద్వితీయమైనటువంటి ప్రతిభని కనబరిచి మన దేశ చట్టాన్ని మరి ఈరోజు సత్తాన్ని చాటి చూపిస్తున్నటువంటి అనేక ప్రతిభావంతులకి ఈరోజు మనం ఒకసారి గుర్తు చేసుకుంటూ ఈరోజు అన్ని రంగాల్లో మనం ముందుకు వెళ్ళాలి. డెబ్బై ఐదేళ్ల స్వాతంత్ర ఫలాలు అట్టడుగు స్థాయి ప్రతి ఒక్క ప్రజానీకానికి అందిన రోజు మనం నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చినట్టుగా భావిస్తాం. ఈరోజు అత్యధిక జనాభా కలిగినటువంటి దేశంగా ఒకప్పుడు అదే పేదరికానికి కారణం అని చెప్పేటువంటి రోజుల నుంచి ఈరోజు హ్యూమన్ రిసోర్సెస్, మానవ వనరులు అత్యధికంగా ఉండి గ్లోబలైజ్గా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మన దగ్గర ఉండేటువంటి ప్రతిభావంతులు అందరూ కూడా మనం స్థిరపడడం కూడా చూసాం. అంటే ఒకప్పుడు అత్యధిక అత్యధిక జనాభా మనకి శాపంగా మారితే ఈరోజు దాన్ని మళ్ళా మార్చుకొని వీళ్ళనే ఈరోజు మన దేశం ప్రగతికి సాధకులుగా తయారు చేసింది. ఒకవైపు మానవ వనరులతో పాటు సహజ వనరులు కూడా ఉండేటువంటి దేశం. ఈరోజు అన్ని రంగాల్లో మనం రాణించాలనేటువంటి ఒక దృఢ సంకల్పం డెఫినెట్గా ఇది ప్రతి ఒక్కరిలో కూడా కలగాలి. ప్రతి ఒక్కరిలో కలిగిన రోజు ఈ స్వాతంత్ర ఫలాలు మనం ఈ సాధించుకున్నటువంటి త్యాగదనుల తాలూకా త్యాగం పూర్తిగా నెరవేర్చినట్టు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు బాధ్యతగా వెళ్ళాలని ఈరోజు మన రాష్ట్రంలో, ఎందుకంటే నేను అనేక ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ చూస్తున్నాను, మొట్టమొదటిసారి మన ప్రాంతంలో కూడా రాష్ట్రంలో కూడా ఒక స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నాం. ఈ ఐదేళ్ల ఈ నిరంకుశ పాలనకి చరమగీతం పాడి కొత్త ప్రభుత్వం మరలా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఈరోజు ఏర్పాటైందో ఈ రాష్ట్రంలో స్వేచ్ఛగా మాట్లాడేటువంటి పరిస్థితి హక్కు కలిగింది. ఈరోజు అలాంటి నిరంకుశ పాలనకి చరమగీతం పాడితే ఆ రోజు త్యాగదంలో ఒక రోజు ఆ రోజు ఏదైతే స్వాతంత్రం ఏ రకంగా ఆ రోజు పోరాటాలు సాధించి తెచ్చుకున్నారో ఆ స్ఫూర్తి మరలా ఈ రాష్ట్రంలో ఇప్పుడు కనబడతా ఉంది. డెఫినెట్గా ఈరోజు యువత లేకపోతే వ్యాపారస్తులు లేకపోతే ఇతరత్ర రంగాలు అందరూ ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు కూడా ఒక స్వేచ్ఛ వాతావరణంతో ఈరోజు ఈ జాతీయ జెండాని రెపరెపలాడిస్తుండడం ఆనందదాయకంగా ఉంది. ఇదే దేశభక్తిని భవిష్యత్తులో కూడా మనం చాటుతూ మనం ప్రపంచంలోనే ఒక అద్వితీయ దేశంగా మారాలని చెప్పి మన రాష్ట్రం కూడా అందులో అగ్రగామిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు.
రావణ ఏ కనక కనకాజు కనకాజు కనకాజు.
వందే మాతరం.
లేకండి ఒకసారి.
बोलो भारत माता के जय। बोलो भारत माता के जय। बोलो भारत माता के जय।
రెడ్డి గారు వెళ్ళండి లోపలికి. నాయుడు.
ఈ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదైతే త్యాగదనుల స్ఫూర్తి ఈ స్వాతంత్రం కోసం పోరాడి ఈ ఆగస్టు పదిహేను అనగానే చిన్నారుల నుంచి పెద్దల వరకు కూడా ఈ సంబరాల్లో పాల్గొనటం, మన జెండాని రెపరెపలు ఆడించడం అనేటువంటి మనం చూస్తూ ఉన్నాం చిన్నతనం నుంచి. ఒకప్పుడు అధిక జనాభా అనేటువంటిది పేదరికానికి కారణమని చెప్పుకునేటువంటి రోజుల నుంచి అదే జనాభా ఈరోజు ప్రపంచీకరణ ద్వారా ప్రపంచంలో అనేక మేధావుల్ని మన దేశం నుంచి తయారు చేయడమే కాకుండా ఉద్యోగ, వ్యాపార, ఇతరత్ర అనేక రంగాలు ఏవైతే శాసించేటువంటి అన్నింటిలో కూడా మనం దేశం నుంచి మరి రాణించగలిగారు. ఆ స్ఫూర్తితో రానున్న కాలంలో అన్ని రంగాల్లో కూడా ఇప్పటికే డెబ్బై ఐదేళ్లు పూర్తయింది, ఇంకా ఆశించిన స్థాయిలో ఇంకా ఫలితాలు రావాలి. మన దేశం ఈరోజు సహజ వనరులు ఉన్నటువంటి దేశం, ఇవన్నిటికీ మనం ప్రాపర్గా ఉపయోగించుకున్న రోజు డెఫినెట్గా మిగిలిన కంట్రీస్తో పోటీ పడి అన్నిటిలోనూ కూడా ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంది. నేను ఈ రోజైతే ప్రతి ఏడాది స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పార్టిసిపేట్ చేస్తాను, కానీ మన నియోజకవర్గంలోనే కాదు మన రాష్ట్రంలో ఒక స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నారు. మన రాష్ట్రంలో కూడా ఈ స్వాతంత్ర దినోత్సవం ప్రత్యేకంగా ఉంది. గత ఐదేళ్లలో ఉండేటువంటి ఒక నిరంకుశ పాలనని అంతమొందించి ఏదైతే స్వాతంత్రం అనేటువంటి పూర్తి అర్థాన్ని ఇచ్చేటట్టుగా ఈరోజు ప్రజలందరూ కూడా భాగస్వామ్యం అవుతున్నారు. వివిధ చిల్డ్రనే కాకుండా ఈరోజు ప్రజల భాగస్వామ్యం ఉన్నటువంటి స్వాతంత్ర దినోత్సవంగా ఈరోజు ఈ ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగు అనేటువంటిది గుర్తుంచుకునేటువంటి రోజు. ఎందుకంటే అలాంటి పాలన అంతమొందించి ఒక స్వేచ్ఛా వాయువులు ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా వారి అభిప్రాయాలు వెల్లబుచ్చేటువంటి పరిస్థితులు ఈరోజు ఈ రాష్ట్రంలో కలిగిన ప్రత్యేకంగా అనుకుంటూ ఏదైతే ఆ బాధ్యత ఈరోజు మనందరి బాధ్యత, ఈరోజు మన రాష్ట్రాన్ని కూడా అన్ని రంగాల్లో వ్యవస్థలన్నీ నాశనం అయిపోయినాయి. ఆ వ్యవస్థలన్నింటినీ కూడా మరలా గాడిన పెట్టేటువంటి బాధ్యత ఈరోజు ప్రభుత్వం తీసుకుంది. రానున్న రోజుల్లో అన్నీ కూడా ఏవైతే ఈరోజు ప్రజలు ఇబ్బందులు పడుతున్నా ఆ ఇబ్బందులన్నీ తొలగిపోయి మంచి రోజులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు.
Thank you sir.